Welcome to our Constitution Teachers Day program, sir.
Back, back.
సంబంధించిన మండల విద్యాధికారులు, ఉపాధ్యాయ లీడర్లు, ప్రజాప్రతినిధులు, police department, print media, electronic media వారందరి యొక్క సమక్షంలో మూడు అక్షరాల పదమైన ముల్లోకాల లోపల తన యొక్క ఔన్నత్యాన్ని ప్రతిబింబించేటటువంటి మహోన్నతమైనటువంటి దార్శనికత కార్యక్రమానికి తొమ్మిది మండలాల ఉపాధ్యాయుల పర్యవేక్షణ చేస్తున్నటువంటి కార్యక్రమానికి తొమ్మిది మండలాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయ సంఘాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు వారందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చేసినటువంటి వాళ్ళు ఆందోళన నియోజకవర్గ తొమ్మిది మండలాల మండల ప్లీజ్ సార్, మండల విద్యాధికారులు, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించి పిఆర్టీయు అన్న శ్రీ మదన్ గోపాల్ గారు, ఎస్సీయు. అక్షరం పడగ విప్పి పాడితే పామరుడు సైతం కూడా పండితుడవుతాడు. అమ్మవారి యొక్క కృపా కరుణ కటాక్ష వీక్షణలో అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మ, అమ్మలగన్నమ్మ, చాలా పెద్దమ్మ, సత్యనారాయణ దేవి పవిత్ర గురుజాసనం విద్యావంతం విసిసి సరిపడాలన్న. బరోబర్ సార్. గౌరవనీయ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు, ప్రియతమ నాయకులు దామోదర రాజనరసింహ గారు.
మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
ఫుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని.
గౌరవనీయ మంత్రివర్యులు శాసనసభ సభ్యుల చేతుల మీదుగా జ్ఞాపికా సత్కారం. Thank you very much sir. కుడివైపు తిరగదు. అందులో షేక్ మహమ్మద్ అలీ గారు ఎస్ఏ మ్యాథ్స్ ఉపాధ్యాయులు, శ్రీశైలం గారు ప్రాథమిక పాఠశాల, భాగ్యలక్ష్మి గారు ప్రాథమిక పాఠశాల, రామకృష్ణ గారు ప్రాథమిక పాఠశాల, అనురాధ గారు ప్రాథమిక పాఠశాల, నఫరీన్ బేగం ఎస్ఏ హిందీ గారు, శరత్ కుమార్ గారు ప్రాథమిక పాఠశాల, పాపారావు ప్రాథమిక పాఠశాల, విపంచ్ గారు సిఆర్పి హిందీ కేజీబీ గారు. సుమారుగా 19 మంది అవార్డు గ్రహీతలందరినీ కూడా గౌరవనీయ మంత్రివర్యులు అభినందనాపూర్వకంగా సత్కరిస్తున్నారు. గౌరవనీయ మంత్రివర్యుల యొక్క చేతుల మీదుగా అందోల్ మండల ఉపాధ్యాయ పురస్కారం కార్యక్రమంలో గౌరవనీయ ఎమ్మెల్సీ పిఆర్టీయు ప్రధాన కార్యదర్శిగా మరి సంగారెడ్డి మండల అధ్యక్షులుగా సేవలు అందించినటువంటి వారికి రాష్ట్ర శాఖ అందించిన గౌరవనీయ ఎమ్మెల్సీ యొక్క ప్రోత్సాహంతో ఉపాధ్యాయుల అభినందనలతో శ్రీ గుండు లక్ష్మణ్ సార్ రాష్ట్ర అందరూ ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి. ఎంఈఓ గారు ముందుకు.
Own your school, own your children. ఇది మోరల్ రెస్పాన్సిబిలిటీ, ఇది ఒక బాధ్యత అది. ఎందుకంటే మీరందరూ కూడా మెరిటోరియస్ టీచర్, కాంపిటీషన్లో పాస్ అయ్యారు, కాంపిటేటివ్ పరీక్షల్లో పాస్ అవుతుంది. సమాజానికి మీ యొక్క ఒక స్పృహ, ఒక మార్గం. మీరు మన పిల్లల్ని మనం డిజోన్ చేసుకోకూడదు, మన పిల్లల్ని మనం ఓన్ చేసుకోవాలి. ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖచ్చితంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెరుగైన రీతిలో తీసుకురావాలి. ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది. మరొకసారి ఉత్తమ ఉపాధ్యాయులకు, నా తల్లులకు, మేము దీప ప్రజ్వలన అటు చూసినాం, అది అందరం కూడా.
ఆర్టికల్ లేదని వెతుకుతున్నా. ఎందుకంటే ఇది పద్ధతి కాదప్ప, దీపం జ్యోతి పరబ్రహ్మ అమ్మ తల్లిదండ్రులు పిలవాలని చెప్పి పిలిచి.